దుర్గామాతయును వీరసేన మహారాజు చనిపోతూ ఉత్తరము రాసి ఆ దాచి పూలమ్మకిచ్చారు కదా.
ఆహా. ఆ. అవను.
ఆ పూలావతి దేవి పిల్లవాళ్ళు వాడలో ఏడ్చుకుంటూ పోతుంటే, ఇగో కొడుక మీ తల్లి చనిపోతూ రాసిచ్చిన ఉత్తరం అని కమలసేన రాజుకిచ్చిందట.
ఆ. ఆహా. ఆ. ఆహా.
అప్పుడు ఇద్దరు అన్నచెల్లెలు కమలసేన కమలవతి ఎలా అడుగుతున్నారు, అన్నా మనమ్మ ఏం రాసిందన్న చదివి నాకు వినిపించవా అని చెప్పగానే కాగితాలు చేతబట్టినారు.
ఆ. అవన. ఆ. ఆ. అవన. అవును. ఆహా.
కొడుకా కమలసేన, నా బిడ్డ కమలవతి, మేము ఒట్టిగా మీ బావి ఒడ్డ చనిపోతలేము, విషపు భోజనము విషము కలిసిన భోజనము తిని చనిపోతున్నాము.
ఆ. ఆ. అవను. ఆహా.
మీ మామని నమ్మకుండి, మీ అత్తమ్మని నమ్మకుండి, ఈ ఊళ్ళో మీరు ఉండకుండి, ఎక్కడికైనా వెళ్ళండి.
ఆ. ఆ. అవన. ఆ.
ఏడికైనా వెళ్ళి ఒక కొత్త ఊరికి వెళ్ళిపోయి చెల్లిని చంకన ఎత్తుకొని కన్ని పెట్టిన తల్ల కాళ్ళ మీద పడి కల్లి గంజి అంబలే అడిగి నీ చెల్లిని సాదుకో కొడుక.
అవన. ఆ. అవను. ఆహా. అవన.
కొడుకా, ఎక్కడ వెళ్ళినా అన్న చెల్లెలు జంటగానే ఉండాలి కానీ విడిపోకుండి నాయన.
ఆ. అవును. అవన.
కొడుకా, ఏడికన్నా వెళ్ళి భిక్ష అడిగి నీ చెల్లిని సాదుకో కొడుకా
ఆ. అవనా.
అని ఉత్తరములు రాసి ఉన్నది చెల్లె.
ఆ. అవన.
చెల్లెల ఎక్కడికి వెళ్దువమ్మా?
ఆ. అవన.
మేనమామ పట్నము, మనం పుట్టింది పెరిగింది ఇక్కడనే, నిన్ను తీసుకొని ఎక్కడికి వెళ్తాను చెల్లి అని
ఆ. ఆహా. ఆహా.
ఆ చెల్లిని తోలుకొని మరి మనగా ఘోరారణ్యములకేలి ఈ గోపికాచన పట్టము విడిచి ఘోరారణ్యములకేలైనా భగవంత నీ వ్యాపారముగా బాధాలు తీసేటి మాను భ్రమముగా భగవంత నీ వ్యాపారముగా.
ఆ. అవన. ఆ. అవన. మా పాదాలు తీసేటి మానుభావురా భగవంతా నీదే భారమురా.
అమ్మా కొండ వంటిది వాస గొడుగు వంటిది నీడా,
కొండ వంటిది వాత గొడుగు వంటిది నీడ.
అదిగో కొండ వంటిది వాస గొడుగు వంటిది నీడా,
కొండ వంటిది వాత గొడుగు వంటిది నీడ.
కొండని ఎవడ చీనా కోతుల తీరా భగవంత నీదే భారమురా.
నీదే భారమురా. మా పాదాలు తీసేటి మానుభావుడవు భగవంతా నీదే భారమురా.
అమ్మా వృక్షము ఒకటి పక్షులు పది వేలు,
వృక్షము ఒక్కటి పక్షులు పదివేలు.
వృక్షాన్ని విడసిన పక్షుల రీత భగవంత నీదే భారమురా.
నీదే భారమురా. మా పాదాలు త్రిపేటి మానుభావుడవు భగవంతా నీదే భారమురా.
కొండ కాడి కోత అయితే మీ చెల్లెల్లా వృక్షము కాని పక్షి రీతి అయిపోయే మన బతుకు చెల్లె.
అవనా.
చెల్లెలా మన శృంగారం అడవి లోపలికి కట్టెలైన కొట్టి కాపులకు, భట్రాజులకు, కోమట్లకు, బ్రాహ్మణులకు అమ్మి
ఆహా. అవనా.
నిన్ను సాదుకుంటాను చెల్లె చెల్లకు ధీరధైర్యం చెప్పుకుంటా రావగా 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 మాదండి అడవి లోపట ఎర్ర చెరువు కలిశాదట.
ఆ. ఆహా. ఆహం.
ఆ ఎర్ర చెరువు వద్దకు వచ్చి ఆ నీళ్లు తాగి నీటి వనిగా తాగి వనిగా చెట్టు కింద కూర్చుండి, ఓ భగవంత, మాకు తల్లి లేదాయే, తల్లి లేదాయే, తల్లిని ఉంచైనా తల్లినైనా తీసుకుపోకపోతే మాకు మన తల్లిని ఉంచైనా మా తల్లి లేకపోవెను, తల్లిని ఉంచైనా తల్లిని తీసుకోకపోతే దేవా మా బ్రతుకు వ్యర్థమని ఇద్దరు పిల్లలు ఆ ఎర్ర చెరువు వద్దన వల తీరుతున్నారట.
అవను. ఆ. అవను. ఆహం. అవను. ఆహం. ఆహా. ఆ. అవను. అవనా.
వారి కథ ఆ విధముగా ఉన్నది.
అవును.
ఆ చెరువు కాడికి మూడు యామల దూరం అందున సురాసేన నగరం ఉన్నది.
ఆ.
రాఘవ రామ
సురసేనానగరమున్నది రాఘవరామ.
వద్దండి వాడు సురసేన రాజే దైవ రామ.
దండివాడు సురసేన రాజే దైవరామ.
సురసేన పట్టణమును పరిపాలన చేయడు సురసేన మహారాజు.
అవను.
సురసేన మహారాజు భార్య అయినా మరి పెళ్లి కాలేదు అతనికి.
ఆ. ఆ.
మరి మనగా సురసేన మరో చెల్లి రత్నంగిదేవి తనకు కూడా పెళ్లి కాలేదు.
ఆహా. ఆ.
అయినా వాళ్ళు ఇద్దరు అన్న చెల్లెలు రత్నంగిదేవి సురసేన మహారాజు.
ఆ. అవను. ఆ.
ఎప్పుడు అనగా రత్నంగిదేవి సురసేన మహారాజు ఇద్దరు అన్న చెల్లెళ్ళు ఆ సురాసేన పట్టణంలో పరిపాలిస్తూ సురసేన మహారాజు ఏలాంటి ప్రతిజ్ఞ చేశాడంటే, పరవారి సొమ్ములు దొంగిలించరా వాణ్ణి, పరవారి సొమ్ములు దొంగిలించిన వాణ్ణి, పత్రికాబ్ద చెరపట్టిన వాణ్ణి నామాల బండకాడ వాడి చేతులు కాళ్ళు నరుకుతా అని బోర్డు రాసి పెట్టాడట.
అవును. ఆహం. అవను. అవును. ఎలా? ఆ. అవును. ఆ. ఆహా. అవను. ఆ. ఆహా.
ఆ ఊళ్ళే మగవారైనా ఆడవారైనా మంచివారు అవి, జ్ఞాన బోధులవి,
ఆ. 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 ఆ.
వాళ్ళు వాళ్ళు చల్లగా బతుకుతున్నారు.
ఆహం.
నిట్టగా అర్ధరాత్రి అర్ధరాత్రి అమ్మాయి ఒంటరిగా తిరుగుతున్నదట.
ఆ. ఆ. ఆహం.
అంత నీతిగల దేశము ఏది సురాచన పట్టణం.
ఆ. అవను.
ఆ సురసేన పట్టణం లోపటైనా
అవనా.
ఒక రోజున చెల్లెలా రత్నంగిదేవి నీవనగా పుష్పవనానికి వెళ్ళి పువ్వులు పుష్పాలు కోసుకొని రాపో, పుష్పాలు కోసుకొని రాపో చెల్లె అని అద్దాల మేడపోయిన బంగారు తొట్టెలలో లాలి పాట పాడుతున్న చెల్లెని పిలిచినాదయ్యా.
ఆ. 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 అవను.
పది నిమిషాలు ఒకటి అయిపోతుంది.
అవనా.
మరి ఈనాటి మనకి రోజున మరి మన పుష్పవనానికి వెళ్ళిపోయి మనకి ఎవరు ఎవరుగా గబరి నోమించుకుని పూలు కోసుకుని రాపో చెల్లె అని ఎప్పుడు చెప్పినాడో సేవకుని ఎంట పెట్టుకొని ఆ సేవకుడును ఈ మన రత్నంగి దేవి ఆ పుష్పవనానికైనా మరి మనం ఎలా పోతా ఉన్నారు?
అవను. ఆహం. ఆ. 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 అవను. ఎలా?
చూడాబోదముగా ఆ పుష్పవనముకు చేరాబోదుమా.
ఆహా, చూడబోదుమా గా పుష్పవనముకు పోదమా.
ఆ మల్లెలు మల్లెలు మంచి
మల్లెలు మల్లెలు మంచి చాబంతులు,
ఆ మల్లెలు మల్లెలు మంచి సేవంతులు
మల్లెలు మల్లెలు మంచి చాబంతులు
మనసు గొప్పల మానవ పూలు చూడాబోదమా, ఆ పుష్పవనముకు చేరాబోదమా.
చేరాబోదమా, ఆ చూడబోదమా, గా పుష్పవనముకు చేరాబోదమా.
ఆ పుష్పవనానికి చేరబోదామని సేవకుడు నువ్వు ఆ రతరంగదేవి ఎప్పుడు వచ్చినారో గౌరీదేవి నోమీదికి పూలు పుష్పాలు కోసుకున్నా చాలా దాహం అవుతుందట.
అవును. ఆహా. ఆ. అవను.
ఆ ఎర్రగుడ్డ కాడికి వెళ్ళి నీళ్లు తాగి చూసే వరకు అమ్మాయికి ఆ చెరువులో తామర పుష్పం చక్కగా ఉన్నది.
ఆ. ఆ. అవును. ఆ.
అయ్యో గౌరీనోమి మీదకి చాలా అక్కడికి వస్తుంది.
అవును.
ప్రధాని నువ్వు వెళ్ళి తీరా అమ్మా, నేను వెళ్ళానంటే నాది గడ్డపార ఈత, గడ్డపార ఈతతోటి పోతే రానొక్క రోజు పోనొక్క రోజు అక్కడొక్క రోజు అవుతుంది.
ఆ. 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 అవును. ఆ. అవునా?
అరే మూడు రోజులకి ఎందుకు వస్తావురా? అమ్మా నాకు ఈత రాదు, నేను అలా దిగితే సరిపోతే పోలీసులు రావాలి, నన్ను తీయాలి, కట్ట మీద నన్ను పంచనామా చేయాలి, అప్పుడు నన్ను పాతి పెట్టాలి.
ఆ. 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 ఆ.
అవునా?
మూడు రోజులు కాదా?
అంతేనా?
మూడు రోజులు అయితే.
ఉబ్బుతావు ఇక చచ్చి.
ఆ వందు గురించి అమ్మా నేను వెళ్ళలేనన్నాడు.
ఆ. ఆ.
సరే నేనే వెళ్ళి తెస్తానని ఆమె బండ మీద అడుగుపెట్టి పుష్పాన్ని కొయ్యబోయి అది పాకులు పెట్ట బండ కాబట్టి కాలు జట్ట వేళ్ళ ఆమె అడుగులో పడ్డది.
అవును. ఆ. ఆ. అయ్యో పాపం.
ప్రధాని నన్ను రక్షించు, ప్రధాని నన్ను కాపాడు అని ఆ రత్నంగి దేవి ప్రధాని అంటుంటే మీ అన్నయ్యవన్నీ కట్టాడు ప్రతిజ్ఞ.
ఆ. ఆ. ఎలా?
పరవారి సొమ్ములు దొంగిలించిన వారిడైనా, పరశ్రీకాంతతో ఆస్కపరచవాడినా, పరవారి ఆడవారి పైన హస్తమేసిన చేతులు కాళ్ళు నరుకుతాను మీ అన్న కట్టిన బోర్డు రాసి పెట్టినదా?
ఆ. అవును. ఆ. వామ్మో, ఇప్పటికి సుధా నీ భారం తీస్తాడు తప్పది.
పెట్టిండు.
నిన్ను నేను అది చేయబట్టదు నిన్ను అత్తవా చచ్చిపో.
మరి నేను చచ్చిపోనా? చచ్చిపోతే నీ భారం తీస్తాడు కదా మా అన్న.
అందుకే అని చెప్పే వరకు
ఆ.
అవును.
ముట్టలేదంటలేదు.
ఆ.
కట్ట మీద కూర్చుండి ఎవరిని అత్త కాపాడు అంటాని ప్రధాని వాడు కూర్చున్నాడు.
ఆహం.
ఆ నీటిలో వాడి రత్నంగదేవి ఉన్న సావు బతుల మీద ఉంటే ఆ ఇద్దరు పిల్లలు అన్న చెల్లెలు కమలసేన కమలవతి చూసి,
ఆ. ఆ.
అవును.
అన్న అమ్మాయి వచ్చి మన ఇంట్లో వాడి చెరవైతే మరణిస్తుంది, వెళ్ళు చెల్లె, తన ఎన్ని వెంట వచ్చుడే కాపాడతలేడు, నేను కాపాడితే అయి వచ్చును పై వచ్చును, ప్రాణం పోయే తలబోయే గండ వచ్చును, ఎవరైతే ఆమె ప్రాణం పోతే కాపాడన్నా.
ఆ. అవును. ఆ. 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 ఆ.
చెల్లె మాట విని ఆ కమలసేన మరో చెల్లో దునికి అమ్మాయిని కాపాడినాడట.
ఆ. ఆ. ఆడా.
ప్రధాని వాడు బాగా చూసిండు, నేను కాపాడలేదు అమ్మాయిని, ఎవడో వచ్చి కాపాడిండు.
ఆ. అవును. ఆ.
అన్నా నేను చెర్లబడి సావు బతుకుల మీద ఉంటే కాపాడరా ప్రధాని అంటే నన్ను కాపాడలేదు, మరి మరి ఎవడో వచ్చి కాపాడిండు అన్నానంటే సురసేన మహారాజు నా తలని ఉంచుతాడా?
చూడు అయ్యో. ఆ.
ఉంచాడు.
ఉంచాడు.
నన్ను చంపేస్తాడు.
ఆ.
చెల్లెకన్నా ముదుగాల నేను ఉరుకుతాని ప్రధాని వాడి ఉరికి ప్రధాని వాడి ఉరికి ఉరికి ఏమయ్యా సురసేన మహారాజా, నీ చెల్లె ఎవ్వరితోటి మహారాజా,
నేనే ఉరుకుతా అంతే. ఆహా. ఆ. అవును. పోతాందిరో నీ ఎవనితోని పోతాందిరో రాజా,
ఆ నీ చెల్లె ఎవరితోటో పోతాందయ్యో రారాజా.
పోతాందిరో రాజా, నీ చెల్లె ఎవనితోనో పోతాందిరో రాజా.
అయ్యో నీ చెల్లె ఎవరితోటో పోతాంది.
అయిపోతుంది. పది మందిలో పంచదార, ముగ్గుట్ల ముచ్చట, ఇద్దట్లో ఇజ్జతి, నలుగుట్ల నవ్వుల పాలైతే వచ్చి ఆ
కూసో అయిపోయిందాక అన్న వరకు పట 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 పళ్ళు కొరికి గిరగిర గిర మిస్ము దిద్ది ఎంతటి వాడరా వాడని సురశీల మహారాజు జాలు పట్టుకొని ఏ గ్రమగమనే కమలశీల మహారాజు చెల్లె కమలవతి ఇతడి చెల్లె సురశీల రాజు చెల్లె రత్నంగదేవి ఉన్నది.
వేస్ట్. అవను. ఆ. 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 అవును.
అక్కడ చేరుకొని చెల్లెని పక్కకు దొబ్బి, అరే మూర్ఖుడా, నీవా నా చెల్లెని మన చేత పట్టుకుని వెళ్తావా?
ఆ. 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 అవును.
చెప్పుడు మాటలు విని కమలశీల మహారాజుని చెయ్యి పట్టి లాక్కొని నామాల బండి కాడికొచ్చి కమలసేన రాజు చేతులు కాళ్ళు నరికి తన చెల్లె రక్తంగిదే ఉన్నది కదా, సురశీల మహారాజు రక్తంగి దీన్ని తీసుకొని సురశీల పట్టం వెళ్ళిపోయాడు.
ఆ. ఆ. వచ్చి ఆ. ఆ. ఆడు. అవనా.
అప్పుడే ఆ కమలావతి మాదేవి,
ఆహా.
అన్నాయి బండ పైన బరలుతున్నావా, అన్నాయి బండ పైన,
బొరలోతున్నావా అన్నాగి బండ పైన
అన్నా నన్ను నీవు ఎలా సాదుకుంటావే, అన్నా నీవు ఎలా
సాదుకుంటావే అన్నా నన్నెట్లా నీవు.
ఎలా సాదుకుంటావన్నా?
ఆ.
చెల్లెలా రక్షించితే నా తలవయ్య గండ వస్తాను చెప్పానా?
ఆ. అవును.
నా చేతులు కాలు నరికాడు, ఇక నీ ఎన్ని వెంబడి రావాలంటే వస్తానా?
ఆ. అవును.
నీ బంగారు చేతుకుంటావు పాషాణాన్ని బట్టి తల మీద నేను మరణించినాక నీ బంగారు చేతికి గోయి తోడి ఆ గోయిలో నేను పాతి పెట్టి ఎక్కడికైనా వెళ్ళి బతుకు చెల్లె.
ఆ. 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 అవును. ఆ.
అన్నా తల్లి చనిపోతూ రాసిన మాటలు మర్చిపోయినావా?
ఆ. అవును.
ఇద్దరు వెళ్ళినా ఇక్కడ జంటగా ఉండలేన్నారు, నిన్ను చంపుతారు నా చేతితో చంపనన్నా అని తన కట్టుకున్న చీరను సగము చింపి సగం చీర కట్టుకొని సగం చీరలో అన్నని ఆ నరికిన కాళ్ళు చేతులు కరిమండవుని ముళ్ళ కట్టుకొని తల మీద పెట్టుకున్నాడు.
ఆ. అవును. ఆ. ఆ. అవును. ఆ. ఆ. అవునా.
దైవమా, ఓ దేవా, మా అన్న చనిపోయినాడు, ఇక నేను బ్రతికేందుకు?
ఆ. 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 ఆ.
సచ్చినా ఒకటే, మా అన్న బ్రతికిన ఒకటే, నేను కూడా బ్రతకలేను తండ్రి, నీ చెంతకు చేర్చుకో తండ్రి మమ్మల్ని.
ఆహా. ఆ. ఆ.
అన్నని కరిముండాన్ని పట్టుకొని గోదావరి నది ఒడ్డుకొచ్చి ఓ దేవాను దేవ.
ఆ.